హాయ్ ఫ్రెండ్స్, దానిమ్మ ఆకులు మంచి ఔషధ గుణాలను కలిగి ఉంటాయని మీకు తెలుసా? అయితే ఈ వీడియో చూడండి. ఈ ఆకులను ఆయుర్వేదంలో ఉపయోగిస్తూ ఉంటారు. కామోద్దీపన వ్యాధులు, విరోచనాలు, మలబద్ధకం వంటి వ్యాధులతో బాధపడేవారు దీని రసం తాగడం వల్ల త్వరగా ఉపశమనం పొందుతారని చెబుతున్నారు. ఇది జీర్ణక్రియను సజావుగా చేయడంలో సహాయపడుతుంది. ఈ ఆకులు కడుపు నొప్పి, జీర్ణ సమస్యలు వంటి వివిధ ఆరోగ్య సమస్యల నుండి ఉపశమనం పొందడంలో సహాయపడతాయి. ఈ దానిమ్మ ఆకుల కషాయాన్ని ప్రతి ఉదయం మీరు నిద్ర లేచిన వెంటనే లేదా రాత్రి పడుకోబోయే ముందు తాగితే మంచిది. ఆరోగ్య నిపుణుల అభిప్రాయం ప్రకారం దానిమ్మ ఆకులను తినడం వల్ల శరీరానికి మంచి పోషకాలు లభిస్తాయని చెబుతారు. ఇది నిద్ర సంబంధిత సమస్యల నుండి ఉపశమనం పొందడంలో సహాయపడుతుంది. దానిమ్మ ఆకులను ఆహారంలో భాగంగా తీసుకోవడం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. లైట్ వర్కర్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.